CPI ఆధ్వర్యంలో మోటకొండూరులో ఎర్ర జెండాకు వందేళ్ల వార్షికోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా మండల కేంద్రంలో సిపిఐ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ భోలగాని సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో పార్టీ ఆవిర్భావం నుండి నేటికి వంద సంవత్సరాలు పూర్తయిందన్నారు. సిపిఐ బ్రిటిష్ సర్కారుకు వ్యతిరేకంగా భారతదేశంలో సంపూర్ణ స్వాతంత్ర్యం కావాలని పిలుపునిచ్చిన ఏకైక పార్టీ సిపిఎం అన్నారు. దేశంలో వందేళ్ల చరిత్ర కలిగిన పార్టీ సిపిఐ పార్టీ అని పేర్కొన్నారు. పేదల కోసం, భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం పోరాటాలు చేసి కష్టజీవుల సమస్యలను పరిష్కారం కోసం త్యాగాలను చేసిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి మాణిక్యం, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎందుకొరకై ఆవిర్భవించింది, ఆ రోజుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించడానికి గల కారణాలు ఏందనేది ఒక పది నిమిషాలు మన మాట్లాడుకుందాం. ముఖ్యంగా మన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆనాడు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలోనే రష్యా అనుసరిస్తున్నటువంటి ఆలోచన విధానంతోనే భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఆలోచన విధానాలని తీసుకురావడానికి ఆనాడు ఉన్నటువంటి జాతీయ నాయకులు అనేక రకాలుగా ఆలోచన చేసి భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం ఉంటేనే ఆనాడు పాలిస్తున్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు, ఫ్యూడల్ వ్యవస్థ ఇదంతా కూడా నాశనం చేయడానికి అవకాశం ఉంటుందన్నటువంటి ఆలోచన విధానంతోనే ఆనాడు పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు నాడు కాన్పూర్ అంటే ఇప్పుడున్నటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కాన్పూర్లో ఇదే రోజు నాడు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ చుట్ట కొడవలితో మన యొక్క జెండాను ఆనాడు ఆవిష్కరించడం జరిగింది. ముఖ్యంగా ఆనాడు ఆవిష్కరించిన తర్వాత ఊరుకా ఉండకుండా ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, ఆనాడు ఫ్యూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా అనేక మంది జాతీయ నాయకులు ప్రాణాలు అర్పించి మన జెండాను కాపాడడం జరిగింది. అదే పద్ధతిలో కాకుండా మరిన్ని కార్యక్రమాలు చేసినారు. ఈనాడు భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదులు భారతదేశం నుంచి వెళ్ళగొట్టడానికి అనేక రకాల ఉద్యమాలు.
తర్వాత బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి అంతం జరిగింది, ఫ్యూడల్ వ్యవస్థకు అంతం జరిగింది. ఆనాడు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో ఫ్యూడల్ వ్యవస్థ అంతమైన తర్వాత భారతదేశంలో నివసిస్తున్నటువంటి పేద బడుగు తాడిత పీడిత జనాల కొరకు అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా మన భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో మీరట్ కుట్ర కేసులు పెట్టడం కూడా మన యొక్క జాతీయవాదం సంబంధించినటువంటి నాయకత్వం జరిగింది. దాంతోపాటు మన ఆనాడు భారతదేశంలో జాతీయ స్థాయిలో మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఇరవై ఆరో సంవత్సరంలోనే ఆనాడు మన భగత్ సింగ్ నాయకత్వంలో, సుఖదేవ్ నాయకత్వంలో, చెగువేరా నాయకత్వంలో, అదేవిధంగా ఎస్ఏ డాంగే నాయకత్వంలో అహ్మద్ సింగరేలు, చెట్టియార్, అజయ్ ఘోష్, చంద్రరాజేశ్వరరావు, పుచ్చలపల్లి సుందరయ్యతో పాటు అనేక మంది జాతీయ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ముప్పై ఒక్క మంది మీద కేసులు బనాయించి వారిని జీవితాంతం జైలు జైల్లో ఉండడానికి ప్రయత్నం చేసినటువంటి ఆనాడు ఉన్నటువంటి పాలన. దాంతోపాటు భారతదేశంలో ముఖ్యంగా ఆనాడు ఈ యొక్క రాష్ట్రంలో అంటే ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక మంది జాతీయ నాయకులు ఈ ప్రాంతంలో మన పార్టీని నిర్మాణం చేయడంలో ముందున్నారు. ముఖ్యంగా చెప్పుకోదలుచుకున్న వారిలో రావి నారాయణ రెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి గారు, చండ్ర రాజేశ్వర్ గారు, మగ్దూం మొయినుద్దీన్ గారు, నల్లమల్లి గిరిప్రసాద్ గారు, అదేవిధంగా ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు, ఆరుట్ల కమలాదేవి గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, దేవులపల్లి వెంకటేశ్వర్ గారు, అదేవిధంగా రాజ్ బహదూర్ గారు, అదేవిధంగా ధర్మభిక్షం గారు, ఇలాంటి అనేక త్యాగదనుల ఫలితమే ఈనాడు ఆంధ్రప్రదేశ్ భారత కమ్యూనిస్ట్ పార్టీ నిలవడం జరిగింది. పేద వర్గాల కోసం ఈనాడు పోరాటాలు, ఉద్యమాలు నిర్మించి అనేక మందిని తాడిత పీడిత జనాలకు ఒక మార్గదర్శిగా నిలవటువంటి పార్టీ ఈనాడు కమ్యూనిస్ట్ పార్టీ. దాంతోపాటు భారతదేశంలో అనేక రకమైనటువంటి సంస్కరణలు చేయడం జరిగింది. ఈనాడు బ్రిటిష్ ప్రభుత్వం పారదోలిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి వ్యవసాయ సంస్కరణలు కానీ, అదేవిధంగా కార్మిక వర్గానికి సంబంధించింది కార్మిక చట్టాలు కానీ, అదేవిధంగా ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి బొగ్గు గనులు కానీ, అదేవిధంగా గనులు కానీ, బ్యాంకు రంగం కానీ, బీమా రంగం కానీ, ఆర్టీసీ రంగాలకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి స్థాయిలలో కొత్త కొత్త సంస్కరణలు తీసుకురావడం మన భారత కమ్యూనిస్ట్ పార్టీ మూలమని ఈ స్థాయిలో చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఆనాడు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టీలు కానీ, సిమెంట్ ఫ్యాక్టరీలు కానీ అనేక రంగ ప్రభుత్వ సంస్థలు ప్రైవేటీకరణ చేతుల్లో ఉంటే దాన్ని డాంగే గారి నాయకత్వంలో ఈనాడు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణ దాన్ని ఎత్తివేయడానికి జాతీయ స్థాయిలో అనేక ఉద్యమాలు, సమరశీల పోరాటాలు నిర్వహించినటువంటి ఘనత ఈనాడు సిపిఐ పార్టీకి ఉన్నది. ఆనాడు ఆ ఉద్యమాలు పోరాటాలు చేసిన తర్వాత ఈనాడు ప్రైవేటీకరణ చేసినటువంటి ఈ బీమా రంగం కానీ, స్టీలు రంగం కానీ, బొగ్గు గనులు కానీ అకే అనేక రకమైనటువంటి ప్రైవేటు రంగ సంస్థలన్నీ ఈనాడు జాతీయ జాతీయకరణ చేయడంలో ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ పాత్ర చాలా గొప్పది. అదేవిధంగా ఆనాడు భారతదేశంలో ఆ చరిత్రలోనే ఒకప్పుడు ఒకప్పుడు అనేక రకాలుగా భారతదేశ స్థాయిలో ప్రతిపక్ష స్థాయిలో ఉండి అనేక రకాల ఉద్యమాలు పోరాటాలు నిర్వహిస్తూనే ఆనాడు భారతదేశంలో పార్లమెంట్ సభ్యులుగా ఆనాడు భూపేష్ గుపాల్ భూపేష్ గుప్తా గారు, అదేవిధంగా ఇంద్రజిత్ గుప్తా లాంటి పెద్ద మహా మేధావులైనటువంటి నాయకత్వంలో ఆనాడు పార్లమెంట్లో కూడా కొత్త కొత్త సంస్కరణలు, కొత్త కొత్త పాలనా పద్ధతులను సూచనలు చేయడం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వానికి సూచనలు చేసినటువంటి ఘనత ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీకే దక్కింది. ఆనాడు నుండి నేటి వరకు కూడా అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో ఆనాడు సాధారణ ఎన్నికల్లో భారతదేశంలోనే ఆనాడు ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ కంటే ఎక్కువ ఓట్లు సాధించినటువంటి గొప్ప మహానాయకుడు, అదేవిధంగా తెలంగాణ ఎర్రగడ్డలో నిలిచినటువంటి ఆరుట్ల రావి నారాయణ రెడ్డి గారు ఈనాడు నెహ్రూ కంటే ఎక్కువ ఓట్లు సాధించినటువంటి ఘనత ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీకి దక్కింది. ఆనాడు ముఖ్యంగా భారత పార్లమెంటులో ఆయన అత్యధిక మెజార్టీతో గెలిచిన తర్వాత నెహ్రూ గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఆయన వస్తున్నప్పుడు ఆయనను సాదరంగా గౌరవించి నాకంటే ఎక్కువ ఓట్లు వచ్చినటువంటి గొప్ప మహానాయకుడు ఇతను కమ్యూనిస్ట్ పార్టీలో ఉండడం గొప్ప విషయం. ఈనాటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అంటే చాలా ఆదరణ ఉంటుంది. పేద బడుగు బలహీన వర్గాల కోసమే వాళ్ళు అనునిత్యం పోరాడతారు. అలాంటి పోరాటం చేసినటువంటి వ్యక్తులలో ఒక్క నాయకుడిగా మన ఆర్ రావి నారాయణ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ నుండి ఎన్నిక కావడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి వీరిని నేను సాధ
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.